నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ తెలుగు ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం సంవత్సరం అంతా నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి, నిమ్మకాయ నిల్వ పచ్చడి చేయబోతున్నాం గైస్. దీనికి ముందుగా రసము ఎక్కువగా ఉండి తోలు మందం లేకుండా పతలాగా ఉండి ఇలాంటి నిమ్మకాయని మనం తీసుకోవాలి. ఇప్పుడు నేను మొత్తము 14 నిమ్మకాయలు తీసుకుంటున్నాను గైస్. వీటిని ఫస్ట్ కడుక్కోవాలి. ఒక గిన్నెలోకి నీళ్ళు పోసుకొని ఇలా వీటిని అన్నిటిని బాగా కడుక్కొని ఒక హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి. నీళ్ళన్నీ ఒడిసిపోవడానికి ఇట్లా బొక్కల గిన్నెలోకి వేసుకోవాలి. దీనిలోని నీళ్ళన్నీ ఒడిసిపోయి ఇవన్నీ ఆరిన తర్వాత ఇట్లా చిన్న చిన్న పీసెస్గా మనము వీటిని కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు నీళ్ళు మొత్తము ఆరిపోకపోతే ఫ్యాన్ కింద పెట్టేసేయండి ఓ 10 నుంచి 15 నిమిషాలు. మొత్తం నీళ్ళు మాత్రం ఒక్క చుక్క కూడా ఉండకూడదు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోవాలి. ప్లాస్టిక్ది కానీ గాజుది గ్లాస్ జార్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ ముక్కలన్నింటినీ ఈ జార్లోకి వేసేసుకోవాలి. ఈ జార్లోకి వేసేసుకున్న తర్వాత నేను చేత్తోనే వేస్తున్నాను గైస్, ఎందుకంటే నేను చేతులు బాగా శుభ్రంగా కడుక్కొని దీంట్లోకి వేస్తున్నాను. మీరు చేత్తో వేసేపాటైతే చేతులు బాగా శుభ్రంగా కడుక్కొని వేసుకోండి. అలాగే దీంట్లోకి 100 గ్రాముల కల్లుప్పు వేసుకోవాలి. అలా లేకపోతే వెయిట్ ప్రకారం అయితే 100 గ్రాములు, ఇలా కొలత ప్రకారం అయితే హాఫ్ కప్పు ఉప్పు. అలాగే నేను 14 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, 10 నిమ్మకాయలు మాత్రమే నేను కట్ చేసుకున్నాను. ఇంకా ఒక 4 రసం పిండుకుంటాను దీంట్లోకి. ఈ మిగిలిన 4 నిమ్మకాయలు రసం పిండేసుకోవాలి దీంట్లోకి. ఇలా రసం మొత్తం పిండేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసుకొని దీన్ని బాగా కుదిర్చుకోవాలి. ఇలా ఈ నిమ్మకాయ ముక్కలు, పసుపు, ఉప్పు అన్నీ బాగా కలిసేట్లుగా దీనికి మూత పెట్టుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అన్నీ ఇట్లా ఈ వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇలా బాగా కలుపుకొని ఒక 3 రోజులు ఇలానే వదిలేసేయాలి. 3 రోజులకి బాగా ఊరిపోతాయి గైస్. ఇవన్నీ బాగా ముక్కలు కూడా మెత్తగా అవుతాయి. చూడండి గైస్, 3 రోజుల తర్వాత ముక్కలు బాగా మెత్తబడినాయి. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందాము. దీనికి పెద్దగా ఆయిల్ కూడా పట్టదు గైస్ నిమ్మకాయ పచ్చడికి. కాబట్టి కొంచెం ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత దీంట్లోకి ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఈ పోపుని బాగా ఎర్రగా వేపుకొని ఈ పోపుని గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా ఈ పోపు అంతా అయిన తర్వాత దీంట్లోకి మనము హాఫ్ కప్పు రెడ్ చిల్లీ powder వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనము ఊరబెట్టుకున్న నిమ్మకాయ ముక్కలన్నిటినీ రసంతో సహా వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకొని దీన్నంతా బాగా కలుపుకొని ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని ఎత్తి పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా ఏమాత్రము బూజు పట్టకుండా మనకి అప్పుడప్పుడే చేసుకున్నట్లుగా చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేసుకోండి గైస్. ఈ నిమ్మకాయ పచ్చడి అనేది అదిరిపోతుంది. చూడండి గైస్, దీన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇది మాత్రం ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇట్లనే ఉంటుంది, ఏమే కానీ చెడిపోదు గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంటను అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.